మనుషులమైన మనకు చాలాసార్లు జీవితం యొక్క విలువ తెలియకుండా నడిపేస్తూ ఉన్నాం. జీవితం ఎంత విలువైందో, ప్రశస్తమైనదో, ప్రాముఖ్యమైనదో. ఒక ఆయన చెప్పాడు, జీవితం యొక్క విలువ తెలుసుకోవాలి అంటే మూడు స్థలాలకు వెళ్ళాలట. అందులో మొట్టమొదటిది, when you go to hospital you know the value of the health, you know the value of health. If you want to know the value of your health, you should visit hospital. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆరోగ్యము ఎంత విలువైనదో అర్థమవుతుందట కదా. మనం వెళ్ళిన తర్వాత ఎలాగో పాఠం నేర్చుకుంటాం, అదొక వేరే విషయం. కొన్నిసార్లు మనం ఎవరినో పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా అమ్మ బాబోయ్ అనిపిస్తుంది. రెండవది, జైలుకు వెళితే, జైలుకు మనం వెళ్ళక్కర్లా, కానీ జైల్లో ఎవరైనా ఉంటే చూడడానికో కలవడానికో వెళ్ళామనుకోండి, అక్కడ స్వేచ్ఛ ఎంత విలువైనదో తెలుస్తుందంట. చాలామందికి స్వేచ్ఛను అనుభవించడం చేతగాక దానిని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. కొంతమందికి దేవుడు స్వేచ్ఛ ఇచ్చినా ఆ స్వేచ్ఛను కూడా ఆస్వాదించలేకపోతున్నాడు. ప్రిజన్ అనేది మన స్వేచ్ఛను హరించి వేస్తుంది. కనుక మనిషికి స్వాతంత్రం అంటే ఏమిటో, స్వేచ్ఛ అంటే ఏమిటో తెలియాలి అంటే you should visit the prison. మూడవది, అసలు ఓవరాల్గా లైఫ్ అంటే ఏమిటో తెలియాలి అంటే you should visit cemetery అన్నాడు ఆయన. అంటే సమాధుల దొడ్డి దగ్గరకు వెళ్ళినప్పుడు, దానినే మరొక మాటలో శ్మశాన వాకిట దగ్గరకు వెళ్ళినప్పుడు ఈ జీవితం ఎంత విలువైనదో అర్థమవుతుందట. కనుక మీరు హాస్పిటల్కి వెళ్లకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, బంధకాల్లోకి పడిపోకుండా ఇవ్వబడిన స్వేచ్ఛను సద్వినియోగం చేసుకోండి. మూడవది అతి ప్రాముఖ్యమైనది, దేవుడు అనుగ్రహించిన ఈ జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి, అనుభవించండి. మనలను మన గత జ్ఞాపకాలు శాసించకూడదు, కానీ భవిష్యత్తును గూర్చినటువంటి ఆలోచనల చేత మనము ఆశావాహకంగా ముందుకు వెళ్ళాలి తప్ప గత ఓటములు, గత వైఫల్యాలు, గత నష్టాలు, గత కాలపు జ్ఞాపకాలు మనల్ని డ్రైవ్ చేయడానికి వీల్లే. చాలామంది ఆ గత జ్ఞాపకాలతోనే తమ బండిని నడుపుతూ ఉంటారు. అందుకనే విజయానికంటే భిన్నంగా వారు మరొకసారి వైఫల్యాలకు తావిస్తూ ఉంటారు జీవితంలో. దేవుడు మనలను నడిపించడానికి నాయకుడిగా, మన నావికుడిగా ఉన్నప్పుడు ఆ దేవునికి మన చేతులను అప్పగించడం అనేది, మన పగ్గాలు అప్పగించడం చాలా ప్రాముఖ్యం.